Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ ఈరోజు మీరు చూస్తున్న ఈ యొక్క వ్లాగ్ అనేది 2-3 రోజులు షూట్ చేసింది అయితే షేర్ చేస్తున్నానండి. సో వీడియో అనేది లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే మటుకు ఒక చిన్న లైక్, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈరోజు మార్నింగ్ వెదర్ అదంతా కూడా కొంచెం క్లౌడీగా ఉన్నది, కానీ లెగిసేటప్పటికి దాని తర్వాత ఎండ అనేది చాలా ఎక్కువగా అయితే వచ్చేసిందండి. ఇదైతే ఈవినింగ్ అనమాట. ఈరోజు మా పాపని స్కూల్ దగ్గర నుంచి తీసుకురావడానికి మా వారితో పాటు నేను కూడా వెళ్ళాను. రెడీగానే ఉన్నాను కదా అని చెప్పి ఈరోజు స్కూల్కి అయితే నేను కూడా వెళ్ళానండి. స్కూల్ నుంచి వస్తూ వస్తున్న దారిలో స్టేషనరీలో ఏంటంటే మొన్న August 1 Sunday friendship day కదండి. సో ఇంకా ఇక్కడ నైనికకి ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ కావాలంటే స్టేషనరీలో అయితే ఫ్రెండ్షిప్ బ్యాండ్స్తో పాటు ఇలాగా ఫింగర్ రింగ్స్ ఫ్రెండ్ అని చెప్పి రాసి ఉంటుంది. ఆ ఫింగర్ రింగ్స్ అవన్నీ కూడా తీసుకున్నాము. ఆ ఫింగర్ రింగ్స్ అయితే ఒక 5 తీసుకున్నాను. అలాగే బ్యాండ్స్ టైప్లో ఉండే మోడల్ అయితే ఒక 6 7 తీసుకున్నానండి. ఓవరాల్గా ఆ బ్యాండ్ టైప్లో ఉండేవి అయితే 10 రూపీస్ చెప్పారు, కానీ బార్గెన్ చేస్తే ఒక్కొక్క బ్యాండ్ 8 రూపీస్కి అయితే ఇచ్చారు. అండ్ ఈ ఫింగర్ రింగ్స్ అనేది 5 రూపీస్ అనమాట. డిఫరెంట్ కలర్స్లో అయితే ఉన్నాయి. 5 డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో అయితే తీసుకున్నాను అనమాట. సో ఇంకా యాక్చువల్లీ ఆ రోజు ఏంటంటే స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు తనకి ఫ్రెండ్షిప్ బ్యాండ్ అవన్నీ కూడా కట్టారంట. మమ్మీ ఇంకా సండే కదా మమ్మీ, స్కూల్ ఉండదు కదా, నేను కూడా మా ఫ్రెండ్స్కి కడతాను అని చెప్పేసి అంటే సరే ఇంకా ఇంటికన్నా ముందుగానే స్టేషనరీ షాప్ దగ్గర ఆగి ఇవైతే తీసుకున్నాము. ఇక్కడైతే బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పి ఇలా బ్యాండ్ మీద అయితే రాసి ఉంటుందండి. ఇదేంటంటే చిన్నపిల్లలకి ఇలాంటి బ్యాండ్స్వే మంచిగా అయితే ఉంటాయి. వాళ్ళు రిస్ట్గా అయితే ఇలా డైరెక్ట్గా తొడిగేయచ్చు. అదే కొంచెం కట్టే టైప్ మోడల్ తీసుకున్నాం అనుకోండి, వాళ్ళు ప్రాపర్గా కట్టకపోతే అవి బ్యాండ్స్ అవన్నీ కూడా ఊడిపోతాయి కదా. సో అందు గురించి అని చెప్పి ఇలాంటి టైప్లోనే తీసుకున్నాను. కొంచెం కట్టే టైప్ మోడల్లో అయితే కొంచెం ఎక్కువ మోడల్స్ అవన్నీ కూడా ఉన్నాయి, కానీ ఇలా బ్యాండ్ టైప్ మోడల్స్ అయితే రెగ్యులర్ ఇవే ఉన్నాయండి. ఇంకా ఇక్కడైతే స్టేషనరీకి వెళ్ళాను కదా, ఇంకా ఈ మధ్యన చెప్తూ ఉన్నాను కదండి కలర్ పెన్సిల్స్ అవన్నీ కూడా ఉంటున్నాయి, కానీ రెడ్ కలర్ అయితే అయిపోతుందని చెప్పేసి మిమ్మల్ని కూడా వీడియోస్లో అడుగుతూ ఉన్నాను కదా, ఇలా బల్క్గా రెడ్ కలర్ పెన్సిల్స్ అవన్నీ కూడా ఎక్కడ ఉంటాయి అని చెప్పి. సో స్టేషనరీ షాప్కి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళని అడిగేటప్పటికల్లా ఇలా ఉంటాయి మేడం, ఎనీ కలర్ ఇలా బల్క్గా కూడా అమ్ముతారని చెప్పేసి అన్నారు. సో ఒక రెడ్ కలర్ పెన్సిల్ బాక్స్ అయితే తీసేసుకున్నానండి. సో తనకి ఏంటంటే రెగ్యులర్గా హెడ్డింగ్స్ అప్పుడైతే రెడ్ కలర్ పెన్సిల్ అనేది యూజ్ చేస్తూ ఉంటుంది. స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత ఇంకా తను అయితే ఫ్రెష్ అప్ చేసేసాను. ఇంకా తను స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్ అదంతా కూడా పెట్టాలి కదా. ఫ్రిడ్జ్లో అయితే ఒక 6 గులాబ్ జామ్స్ అయితే ఉన్నాయి. ఇంకా నేనైతే ఒక 3 వేసుకున్నాను. అలాగే ఇంకా నైన్కాకి అయితే ఒక 3 గులాబ్ జామ్స్ అవన్నీ కూడా వేసేసి ఇచ్చేసాను. తన గులాబ్ జామ్ అదంతా కూడా ఇంకా తింటున్నదండి. సో యాక్చువల్లీ ఏంటంటే మార్నింగే బట్టలు అవన్నీ కూడా వాషింగ్ వేద్దామని చెప్పేసి అనుకున్నాను. బట్ ఏంటంటే నైన్కా స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. సో ఇంకా ఈవినింగ్ ఎండ అదంతా కూడా ఉంటుంది కదా, సో స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తన స్కూల్ యూనిఫామ్ డ్రెస్ కూడా వచ్చేస్తుంది కదా అని చెప్పి ఇంక మార్నింగ్ అయితే బట్టల వాషింగ్ అదంతా కూడా వేయలేదు. సో స్కూల్ నుంచి వచ్చేసి తను ఫ్రెష్ అప్ చేసేసిన తర్వాత బట్టలు అవన్నీ కూడా వాషింగ్ అయితే వేసానండి. ఇప్పుడు టైం చూసారు కదా, 4:45 అయితే అవుతూ ఉన్నదన్నమాట. అప్పుడు వరకు ఎండ అదంతా కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే ఉన్నదండి. బట్ ఇప్పుడే సడన్గా ఇంకా వెదర్ అదంతా కూడా చేంజ్ అయిపోయింది అనమాట. ఎండ అదంతా కూడా మొత్తానికి పోయింది. బట్ గాలి అదంతా కూడా మంచిగా అయితే వేస్తూ ఉన్నది. సర్లే ఇంకా ఎలాగో బట్టలు అవన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసేసాను కదా, సరే ఇప్పుడు మనకి ఎలాగో యూనిఫామ్స్ అవన్నీ కూడా ఏమీ అర్జెన్సీ ఏమీ కాదు. తర్వాత రోజు కూడా స్కూల్ యూనిఫామ్ అదంతా కూడా ఫ్రెష్ పీస్ అదంతా కూడా ఉన్నది. సో ఇంకా ఒక 2 రోజులు పోయిన తర్వాత అయినా సరే ఆరినా పర్వాలేదని చెప్పేసి ఇంకా అనుకున్నాను. ఇంకా వంటగదిలోకి అయితే వచ్చేసాను. అండ్ ఆ రోజు మార్నింగ్ నేను వ్లాగ్ అదంతా కూడా అసలు అనుకోలేదు షూట్ చేద్దామని చెప్పేసి. సో ఈవినింగ్ స్టార్ట్ చేశాను కదా అని చెప్పి ఆ రోజు నేను ఏంటంటే నైనికాకి చామగడ్డ పులుసు అనేది ప్రిపేర్ చేసి లంచ్ బాక్స్కి అయితే ఇచ్చేసానండి. అండ్ దాంతోపాటు అరటికాయ ఫ్రై అనేది ప్రిపేర్ చేశాను. సో చూసారు కదా, గిన్నెలు అవన్నీ కూడా వాష్ చేశాను. స్కూల్ నుంచి వచ్చింది కదా, సో తన లంచ్ బాక్స్ స్నాక్స్ బాక్స్ ఉంటే అవన్నీ కూడా ఉన్నాయి. జస్ట్ ఇంకా నైట్ డిన్నర్ అదంతా కూడా చేసేసిన తర్వాత ఇంకా అవి కూడా ఇంకా వాష్ చేసేసేయాలి. అండ్ ఇంకా తనని ఫ్రెష్ అప్ చేసేసాను. అండ్ స్నాక్స్ కూడా తినేసింది. ఇంకా ఇప్పుడైతే హోంవర్క్ టైం అనమాట. డైలీ అయితే 5 to 6, ఒక్కొక్కసారి 6:30 కూడా అయిపోతూ ఉంటుంది. హోంవర్క్ అదంతా కూడా రాయించాలి, చదివించే ఉంటే చదివించాలి. కొన్ని కొన్నిసార్లు అయితే ఎగ్జామ్స్ కూడా ఉంటాయండి, స్లిప్ టెస్ట్ లాంటివి, అవి కూడా ఇంకా చేయించాలన్నమాట. సో ఇక్కడైతే హోంవర్క్ ఇచ్చారు ఇంగ్లీషు. ఇక్కడైతే నేను క్లాస్ వర్క్లో చూస్తూ ఇంకా తనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే తనైతే ఇంకా రాస్తుందన్నమాట. సో డైలీ అయితే కంపల్సరీ నేను చదివించడం అయితే చదివిస్తూ ఉంటానండి. ఏ రోజుకి ఇంకా సంబంధించిన పోర్షన్ ఎంతవరకు అయ్యిందో అదంతా కూడా దగ్గర ఉండి నేను ఇంకా కంప్లీట్ చేయించేస్తూ ఉంటానన్నమాట. ఎంత అప్ టు మార్క్ ఉన్నా సరే ఎగ్జామ్స్ టైంలో అది ఫ్రీగానే ఉంటుంది కానీ బట్ నాకైతే చాలా చాలా టెన్షన్ అండి. సో ఇంకా దగ్గరే ఉండి ఇంకా ఈ హోంవర్క్స్ అవన్నీ కూడా చేయించేస్తున్నాను. ఒక్కొక్కసారి నేను బిజీగా ఉన్నాను అనుకోండి, మా హస్బెండ్ అయితే ఇంకా చదివించమని చెప్పేసి అంటాను. ఆయన ఏం చేస్తారు, జస్ట్ హోంవర్క్స్ ఏమి ఇచ్చారో ఆ హోంవర్క్స్ అవన్నీ కూడా చేయించేసి ఇంకా బ్యాగ్స్ అవన్నీ కూడా బుక్స్ అవన్నీ కూడా సర్దేసుకోమంటారు. చదివించేవన్నీ కూడా ఇంకా చదివించరు అనమాట. నేనున్నాను అనుకోండి, రాయించేవి చదివించేవి మొత్తం అన్నీ కూడా కంప్లీట్ అయితేనే కానీ నేను అక్కడి నుంచి అయితే ఇంకా లేవనివ్వను అనమాట. సో ఇంక నేను కూడా ఇంకా దాని దగ్గరే ఉండి ఇంకా ఉండిపోతాను. సో ఇంకా హోంవర్క్ అదంతా కూడా చేస్తుంది కదా, ఈలోగా బట్టలు అవన్నీ కూడా వాషింగ్ అయిపోయినాయండి. సో మరీ ఎక్కువ అయితే ఏమీ లేవు, కొన్ని బట్టలే ఉన్నాయి. సో ఇంకా బట్టలు అవన్నీ కూడా ఇంకా ఆరబెట్టేస్తున్నాను. బట్ వర్షం అయితే ఏమీ పడదు కానీ గాలికైనా సరే తర్వాత రోజు మార్నింగ్ అయినా సరే ఆరిపోతాయి కదా అని చెప్పేసి మొత్తానికి బట్టలు అవన్నీ కూడా ఆరబెట్టేస్తున్నాను. బట్టలు ఆరబెట్టడం కానీ నాకు ఫోల్డ్ చేయడం కానీ ఎవరైనా చేస్తే నాకు అస్సలు ఇష్టం ఉండదు.
ఏవేం బట్టలు ఎక్కడెక్కడ ఆరబెట్టాలి అవన్నీ కూడా నేనే చూసుకుంటూ ఆరబెట్టుకుంటూ ఉంటాను. సో ఈ అలవాటు మీలో ఎంతమందికి ఉన్నదండి? సో ఒక్కొక్కసారి హెల్త్ బాగాలేనప్పుడు ఎవరన్నా సరే చేస్తే బాగుండు అనిపిస్తుంది, కానీ చేసినా సరే నాకు నచ్చదనమాట. అదొక టైప్ మెంటాలిటీ నాదైతే, కొంచెం ఓసిడీలా అయితే అనిపిస్తూ ఉంటుంది. సో ఓవరాల్గా మొత్తానికి బట్టలు అవన్నీ కూడా ఆరబెట్టేసాను. అండ్ బయట వెదర్ అదంతా కూడా చూపిస్తాను చూడండి. ఇందాక ఏ విధంగా అయితే ఉన్నదో సేమ్ అదే విధంగా అయితే ఉన్నదన్నమాట. కొంచెం క్లౌడీ క్లౌడీగా అయితే ఉన్నది. అండ్ ఇదైతే తర్వాత రోజు అండి. ఇంకా నైన్కా స్కూల్ నుంచి అయితే వచ్చేసింది. ఈరోజు మార్నింగ్ ఏంటంటే నైన్కాకి హెయిర్కి ఆయిల్ అదంతా కూడా పెట్టాను. కొంచెం మొహం అదంతా కూడా ఫేస్ వాష్ చేసినా సరే కొంచెం జిడ్డు జిడ్డుగా ఉన్నది. అప్పుడే ఫ్రెష్గా టీత్ అనేది ఊడిపోయింది. ఆల్రెడీ పైన 2 పళ్ళు ఊడిపోయినాయి కానీ అవి అయితే ఇంకా రాలేదు. కిందనైతే ఒక పన్ను అయితే ఊడిందండి. సో ఇంకా ఆ పన్ను అన్న వస్తుందో రాదా అనేది చూడాలి. సో పన్ను ఊడిపోయిన వెంటనే యాక్చువల్లీ మూవ్ అవుతూ ఉన్నది. అది కొంచెం చిగురుకి పట్టుకుని అయితే ఉన్నదన్నమాట. అది గట్టిగా లాగితే వచ్చేస్తుంది కానీ నయనక భయపడ్డది. నయని ఎక్కువ లేదు, జస్ట్ ఇలా అంటే వచ్చేస్తుంది అంటే లాగేసింది. వెంటనే ఇంకా పన్ను అయితే ఊడిపోయిందనమాట. సో ఇప్పుడు ఎలాగో ఇంకా పళ్ళు అవన్నీ కూడా ఊడిపోయే స్టేజ్ కాబట్టి ఇంకా ఆబ్వియస్లీ ఇంకా ఊడిపోతూనే ఉంటాయి. అండ్ ఇప్పుడైతే ఇంకా నేను, నయనక, మా వారు ఇంకెక్కడికి వెళ్ళినా సరే ముగ్గురం అయితే ఉంటాం కదా. సో నయనక స్కూల్కి వెళ్ళింది అనుకోండి, మేమిద్దరం బయటికి ఎప్పుడైనా సరే వెళ్ళాలంటే ఇద్దరం వెళ్ళొచ్చేస్తాం. కానీ నయనక స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా ఇద్దరమే వెళ్ళడం అయితే అసలు కుదరదు. సో స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత ఇంక ఇప్పుడైతే బయటికి వెళ్తున్నాము. మొన్న మా మ్యారేజ్ డేకి ఏంటంటే రెస్టారెంట్కి అయితే వెళ్ళడం కుదరలేదండి. నైట్ అయితే. ఇంకా నయనక ఏంటంటే స్కూల్కి వెళ్తుంది కదా, సో త్వరగా పడుకుండిపోతుందని చెప్పేసి ఇంకా ఆ రోజు త్వరగా పడుకుండిపోయింది కూడా, ఇంకా రెస్టారెంట్కి అయితే వెళ్ళడం అవ్వలేదు. సో ఇంకా ఈ రోజు అయితే వెళ్దాం అని చెప్పి ఇప్పుడు బయటకు అయితే వెళ్తున్నాము. సో ఇక్కడైతే వాళ్ళ ఫ్రెండ్ ఫ్రెండ్షిప్ బ్యాండ్ అదంతా కూడా కట్టిందంట, అదైతే చూపిస్తుంది. అండ్ ఇప్పుడైతే మేము బర్గర్ కింగ్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇదేంటంటే మా ఇంటి దగ్గరే ఏఎంఆర్ ప్లానెట్ మాల్ అయితే ఉంటుంది. సో ఆల్రెడీ ప్రీవియస్ వ్లాగ్స్లో కూడా ఈ మాల్ గురించి అయితే చెప్పాను. మరీ పెద్దగా అయితే ఏమి ఉండదండి, సింపుల్గా ఉంటుంది. సో మన మ్యారేజ్ డేకి మా హస్బెండ్ షర్ట్స్ అవన్నీ కూడా తీసుకుంది కూడా ఈ మాల్లోనే, ట్రెండ్స్లో అయితే తీసుకున్నారు. ఇంకా మేము ఏంటంటే డైరెక్ట్గా షాపింగ్ కాకుండా ఇంక ఫుడ్ కోర్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇలా మాల్స్లో ఫుడ్ కోర్ట్ దగ్గరికి అయితే వచ్చామనుకోండి, ఎవరికి నచ్చింది అయితే వాళ్ళు వెళ్ళి ఆర్డర్ అదంతా కూడా ప్లేస్ చేసుకోవచ్చు కదా. ఇంకా ఇక్కడైతే మాకు ప్లేస్ అదంతా కూడా దొరకడం అయితే చాలా కష్టమైపోయింది. కొంతసేపు పోయిన తర్వాత ఒక టేబుల్ అయితే ఖాళీ అయిందనమాట. ఇంకా ఇక్కడైతే మా వారు ఏమేం కావాలో అదంతా కూడా అడుగుతూ ఉంటే అవన్నీ కూడా నేను చెప్పానండి. మొత్తానికి అయితే ఈ ఐటమ్స్ అవన్నీ కూడా తీసుకున్నాం. చికెన్ వింగ్స్ ఫ్రైడ్ది 4 పీసెస్ తీసుకున్నాం. క్రంచీ చికెన్ టాకో మేము తినడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. క్రిస్పీ టాకో వెజ్ది ఒకటి తీసుకున్నాము. అండ్ క్రంచీ చికెన్ అయితే తీసుకున్నాం. ఓవరాల్గా మా ఆర్డర్ అదంతా కూడా వచ్చేసిందండి. అండ్ దాంతో పాటు ఏంటంటే బర్గర్ కూడా తీసుకున్నాం.
బర్గర్ కింగ్‌లో ఏంటంటే బర్గర్స్ అవన్నీ కూడా బావుంటాయి. బట్ నాకేంటంటే మరీ పెద్ద సైజ్ బర్గర్స్ అవన్నీ కూడా చాలా హెవీగా అయిపోతాయన్నమాట. ఇందులో ఏంటంటే కొంచెం చిన్న సైజ్ బర్గర్స్ కూడా ఉంటాయి. సో, ఇంక అందు గురించి అని చెప్పేసి ఇంకా ఒక బర్గర్ కూడా వెజ్‌లో అయితే తీసుకున్నామండి. ఈసారి ఏంటంటే ఈ టాకోస్ అవన్నీ కూడా మేము ట్రై చేయడం అయితే ఫస్ట్ టైమ్ అనమాట. ఎలా ఉంటాయా? ఎలా ఉంటాయా? అని చెప్పేసి అనుకున్నాం కానీ ఒకటి వెజ్‌ది, ఒకటి నాన్ వెజ్‌ది అయితే తీసుకున్నాము. ఫస్ట్ అయితే నాన్ వెజ్ తిన్నామండి. చాలా టేస్టీగా అయితే అనిపించింది. ఇంకా దాని తర్వాత మా హస్బెండ్ వెజ్ ఎలా ఉంటదో అని చెప్పి వెజ్ ట్రై చేస్తే వెజ్ అయితే మా వారికి ఇంకా ఇంకా బాగా నచ్చేసిందనమాట. ఇంకా ఇంకా ఏదో ఐటెమ్ రావాలంటే ఒకసారి వెళ్ళి చూపించారు. ఆ ఐటెమ్ కూడా ఇంకా తీసుకొచ్చయితే ఇచ్చేసారు. వింగ్స్ ఒకటి రావాలి. ఆ వింగ్స్ అవన్నీ కూడా ఏంటంటే ఇంకా ఫ్రై అవుతున్నాయి సార్, పిలుస్తామని చెప్పేసి అన్నారు. సో, ఇంకా వచ్చేసి ఇంక ఇక్కడైతే ఫుడ్ అదంతా కూడా ఎంజాయ్ చేస్తున్నాం. ఈసారి ఏంటంటే రెస్టారెంట్‌కి ఎళ్లి బిర్యానీలు, నాన్స్ అలాంటివి కాకుండా ఇలాగా కొంచెం ఈ ఐటెమ్స్ అనేది కొనుక్కునైతే తింటున్నామనమాట. సో, ఇంకా మ్యారేజ్ డేకైతే ఇంకా బయటకైతే వెళ్ళలేదు కదా! సో, ఈరోజు మా పార్టీ అనమాట. సో, ఇంక ఇక్కడైతే నాకు ఫేవరెట్ చికెన్ నగ్గెట్స్ అంటే చాలా చాలా ఇష్టమండి. సో, ఇంక ఇక్కడైతే టమాటో కెచప్ అదంతా కూడా నంచుకుని ఈ చికెన్ నగ్గెట్స్ అవన్నీ కూడా ఇంకా తినేసాను. చూస్తున్నారు కదా! ఇదైతే చికెన్ టాకో అనమాట. మీలో ఎంతమందికి ఈ టాకోస్ అని ఇష్టమో కూడా నాతో కిందన కామెంట్స్‌లో షేర్ చేయండి. అండ్ దీని లోపల కొంచెం క్యాబేజ్ టైప్‌లో ఒక లీవ్స్ అయితే ఉంటాయి కదా! దాన్ని సెలరియా సంథింగ్ ఏదో అంటా ఉంటారు కదా! సో, అదైతే నయనిక విడిగా తీసుకుని మరీ తిన్నదనమాట. వీడియోస్‌లో చూస్తూ ఉంటుంది కదా! మమ్మీ చాలా బావుంటది మమ్మీ, హెల్తీ మమ్మీ అని చెప్పేసి అడిగి విడిగా కూడా తీసుకుంది. నేనైతే ఫస్ట్ నాకు ఇష్టమైన నగ్గెట్స్ అవన్నీ కూడా తింటున్నానండి. వేడి వేడిగా ఉన్నాయి. చాలా టేస్టీగా అయితే ఉన్నాయన్నమాట. అండ్ దీని పైన కొంచెం పెరి పెరి మసాలా కూడా జల్లాడు. ఆ ఫ్లేవర్ అనేది చాలా చాలా బావుంది. ఆ మసాలా యాడ్ చేసేటప్పటికి ఇంకా టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది కదా! అండ్ అవన్నీ కూడా తినేసిన తర్వాత ఇంకా మా వారికి ఇక్కడ ఐస్ క్రీమ్ అయితే ఉన్నది. సో, అక్కడైతే ఐస్ క్రీమ్ తీసుకున్నారు. ఇదైతే మ్యాంగో ఫ్లేవర్ అండి. మ్యాంగో జెల్లీ టైప్ సాస్ అయితే వేశారు లోపల. అండ్ ఈ కప్ అదంతా కూడా ఏంటంటే ప్లాస్టిక్‌ది కాకుండా మనం చూడండి ఐస్ క్రీమ్‌కి మనకి తినేసేవి ఉంటాయి గదా! ఇవన్నీ కూడాని మనకి అదో పిండితో తయారు చేస్తూ ఉంటారు గదా! ఈ కప్ టైప్‌లో ఉండేదేంటంటే ఐస్ క్రీమ్ అంతా కూడా తినేసిన తర్వాత అది కూడా తినేయొచ్చు. సో, ఇంకా ఐస్ క్రీమ్ అయితే కొంచెం తిన్నానండి. మా వారైతే ట్రై చేయి, ట్రై చేయి, నీకు మ్యాంగో ఇష్టం కదా అన్నారు. సో, సరే అని చెప్పేసి ఒక 2, 3 స్పూన్‌లయితే తిన్నానండి. టేస్ట్ అనేది చాలా బావుంది. ఇంక ఫుడ్ అదంతా కూడా తినేసిన తర్వాత ఇంకా ఇంటికైతే బయలుదేరిపోతున్నాం. ఇంక అసల మెయిన్‌గా రావడమే ఫుడ్ కోర్ట్‌కొచ్చి ఫుడ్ అదంతా కూడా తినేసి ఇంక ఇంటికి వెళ్ళిపోదాం అన్న దాంతోనే వచ్చామనమాట. సో, ఇంక మా వారైతే బైక్ పార్కింగ్ దగ్గరికైతే వెళ్ళి ఇంకా బండదంతా కూడా తీసుకొస్తున్నారు. ఇంక నేను వాళ్ళ గురించి అయితే వెయిట్ చేస్తున్నాను. నా ఎనక ఏంటంటే వాళ్ళ డ్యాడీ ఎనకాతలే తోకలా అయితే ఉంటుంది. ఇదైతే తర్వాత రోజండి. ఫ్రెండ్‌షిప్ డే రోజనమాట. మొన్న సండే రోజు మార్నింగ్ యూట్యూబ్‌లో మాల్గుడి కథలు అవన్నీ కూడా పెట్టుకొని ఎవ్రీ సండే ఒక 2, 3 ఎపిసోడ్స్ అవన్నీ కూడా చూస్తున్నామండి. ఎపిసోడ్‌కి 20 మినిట్స్ అయితే ఉంటుందనమాట.
నేను చిన్నప్పుడైతే చూడలేదు. ఇప్పుడైతే నయనకకి చూపించు నేను కూడా చూస్తున్నాననమాట. సో, ఓవరాల్‌గా అయితే చాలా బాగుంటున్నాయండి. నయనక స్కూల్‌కి వెళ్ళిన తర్వాత కూడా ఈ ఎపిసోడ్స్ అవన్నీ కూడా తర్వాత కూడా చూస్తున్నాను. మీలో ఎంతమందికి ఈ మాల్గుడి కథల స్టోరీస్ అవన్నీ కూడా తెలుసో కూడా నాతో కింద కామెంట్స్‌లో అయితే షేర్ చేయండి. సో, అదండి ఈ రోజు వీడియో. మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.